మాటలు చెప్పేదాన్ని. ముఖ్యంగా రాజధాని, ఆంధ్రప్రదేశ్ రాజధాని. ఆంధ్రప్రదేశ్ పంతొమ్మిది వందల యాభై మూడులో డెబ్బై సంవత్సరాల క్రితం మద్రాసు నుంచి బయట వచ్చింది. బయట వచ్చినప్పుడు జవహర్లాల్ నెహ్రూ గారు తిరుపతిని రాజధాని చేయాలి అని అంటే ఆ రోజు సంజీవ్ రెడ్డి పట్టుబట్టి కర్నూలుకు తీసుకెళ్లాడు. కర్నూలు నుంచి హైదరాబాద్కి వెళ్ళింది. హైదరాబాద్ నుంచి పది సంవత్సరాల నాడు విడిపోయి ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రంగా బయటకు వచ్చాం, ఆంధ్రప్రదేశ్ గా. ఈ రోజుకి రాజధాని ఎక్కడంటే ఆకాశంలో ఉంది. మరి ఈ పరిస్థితుల్లో తిరుపతి సరి అయినటువంటి రాజధాని నగరం. ఇది అందరికీ అందుబాటులో ఉంది, అందరికీ ఇష్టమైంది, ఏకాభిప్రాయం వస్తుంది. ఖచ్చితంగా తిరుపతిని రాజధాని నగరం చేయాలని నేను చేతులెత్తి అన్ని రాజకీయ పార్టీలను నేను ప్రాధేయపడి అడుగుతున్నాను. ఎందువల్ల ఇక్కడ అంతర్జాతీయ విమానాశ్రయం ఉంది, మంచి రహదారులున్నాయి, స్థలాలున్నాయి, మరి ఎక్కడో ప్రభుత్వ భూములు అవసరం లేదు. తిరుపతి అందరికీ ఆమోదయోగ్యం, అటు పల్నాడు వాళ్ళకి గాని, కోస్తా ఆంధ్రకు గాని, రాయలసీమకు గాని. రాయలసీమ ఒంగోలు నుంచి కర్నూలు దాకా పది జిల్లాల్లో మాకేమీ లేదు, ఏం వనరులు లేవు, తినేదానికి తిండి లేక అల్లాడుతున్నారు. ఈ పరిస్థితుల్లో రాజధాని నగరం ఒక్కటే ఈ సమస్యలన్నిటికీ, ప్రజా సమస్యలకు పరిష్కారం అని తెలియజేస్తూ నేను తెరపైకి తీసుకొస్తున్నాను. ఇది చాలా సున్నితమైన సమయంలో తిరుపతిని రాజధాని నగరం చేయమని అన్ని రాజకీయ పార్టీలని వ్యక్తిగతంగా, నేను ఒక పార్టీకి సంబంధించి కాదు, వ్యక్తిగతంగా చింతామోహన్ గా ప్రాధేయపడి చేతులెత్తి అందరినీ ప్రార్థిస్తూ తిరుపతి ఒక్కటే రాజధాని నగరం సరైనటువంటిదని నేను ప్రస్తావిస్తున్నాను. రెండోది ప్రత్యేక హోదా. ప్రత్యేక హోదా ఆంధ్రుల హక్కు. మరి ఆ రోజు ఇరవై ఐదో తేదీ ఫిబ్రవరి రెండు వేల పద్నాలుగులో మూడున్నర గంటలకు డాక్టర్ మన్మోహన్ సింగ్ రాజ్యసభలో చెప్పాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తామని. మరి భారతీయ జనతా పార్టీ వచ్చింది, ఈ పది సంవత్సరాల్లో సున్నా చుట్టేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. ఆంధ్రప్రదేశ్ ఈ రోజు అప్పుల ప్రదేశ్ గా ఉంది, ఆర్థికమైనటువంటి చిక్కుల్లో ఉన్నారు. ఈ చిక్కుల్లో నుంచి బయటికి రావాలి అని అంటే ప్రత్యేక హోదా ఒక్కటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మోక్షం. అసలు ప్రత్యేక హోదా అంటే ఏంది చాలా మందికి తెలియదు. అయ్యా ట్యాక్సులు ఉండవు, పరిశ్రమలు వస్తే కూడా వాళ్ళకి రిబేట్లు ఇస్తారు, ట్యాక్సులు వాళ్ళకి పూర్తి ఎగ్జామ్షన్లు ఉంటాయి, వస్తువుల ధరలు కూడా తగ్గుతాయి, మరి నిరుద్యోగ సమస్య పరిష్కారం అవుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈరోజు అప్పుల్లో లక్షల కోట్ల అప్పుల్లో నుంచి బయటపడాలంటే మోక్షం, సూక్ష్మమైనటువంటి మోక్షం ప్రత్యేక హోదా. ఈ ప్రత్యేక హోదా రావాలంటే ఒక్క కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం.
రాహుల్ గాంధీ గారు చాలాసార్లు చెప్పారు, మేము ప్రత్యేక హోదాని మొట్టమొదటిగా సంతకం పెడతాము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అని చెప్పారు. కాబట్టి నేను అన్ని రాజకీయ పార్టీలకి ఇంకొక వారంలో అన్ని రిజల్ట్స్ రాబోతున్నాయి. ఈ సమయంలో నేనున్నటువంటి రాబోయేటువంటి ఇరవై ఐదు లోక్సభ ఎంపీలకు, అన్ని రాజకీయ పక్షాలకు నేను చేతులెత్తి ప్రార్థిస్తున్నాను, మీరందరూ ఇండియా బ్లాక్ లోకి రండి, ఇండియా బ్లాక్ లోకి రండి. ప్రభుత్వాన్ని మేము ఏర్పాటు చేయబోతున్నాం. ఈ ప్రభుత్వంలో మీరు చేరితే రాష్ట్ర సమస్యలన్నీ తీరిపోతాయి. ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలమైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా కాంగ్రెస్ పార్టీ తీర్చిదిద్దుతుందని తెలియజేస్తూ అన్ని రాజకీయ పార్టీలను నేను ఇండియా బ్లాక్ లోకి రమ్మని నేను చేతులెత్తి ప్రార్థిస్తూ ఏదైనా ప్రశ్నలుంటే అడగమని మిమ్మల్ని ప్రార్థిస్తున్నా.
సార్, అది గెలిచే వాళ్ళలో బీజేపీ కూడా ఉండొచ్చు, వాళ్ళు ఆరు చోట్ల పోటీ చేశారు, మరి వాళ్ళని కూడా ఇండియా బ్లాక్ లోకి రమ్మంటున్నారు.
అయ్యా, రాష్ట్ర ప్రయోజనాలు మిన్న, రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో ఉంది. మేము అడుగుతున్నది బీజేపీకి ఒక్క సీటు కూడా రాదు. ఆయన కూడా ఏదో అనుకుంటున్నాడు రాజంపేటలో, ఆయన కూడా రాడు. రాబోయే ఆ బీజేపీ కాకుండా మిగిలిన పార్టీలన్నీ వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సస్యశ్యామలం అవుతుంది.
అంటే గతంలో తిరుపతి రాజధాని మీద మీరు చేసిన కామెంట్ పట్ల కూడా మీరు మళ్ళీ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటారని అన్నారు కదా, దానిపైన మళ్ళీ మీరు ఇప్పుడు
అయ్యన్ ఇప్పుడు ప్రజాస్వామ్యంలో వ్యక్తిగత స్వేచ్ఛ ఉంది, మాట్లాడే స్వేచ్ఛ ఉంది. ఆ స్వేచ్ఛతోనే పత్రికా స్వేచ్ఛ ముందొచ్చారు. ఇది నా అభిప్రాయం, ప్రజల అభిప్రాయం, అందరూ కోరుకుంటున్నారు. పార్టీలు అన్ని పార్టీలతో నేను మా పెద్దలందరితో నేను మాట్లాడతాను, మాట్లాడి వాళ్ళని కన్విన్స్ చేస్తాను. అంతకుముందు అగ్రిమెంట్ అంటున్నారు, అంగీకారం. శ్రీబాగ్ లో కూడా అగ్రిమెంట్ జరిగింది మద్రాసులో అమృతాంజనం ఆఫీసులో. అది కూడా ఏం ఏం జరిగినా అంగీకారాలు, అది అంగీకారమే. కానీ నేను తెలియజేస్తున్నాను, పదేళ్లు అయిపోయింది, క్యాపిటల్ లేదు, ఆకాశంలో ఉంది ఆంధ్రప్రదేశ్ కి. ఈ సంపూర్ణ ఈ సమయంలో తిరుపతి ఒక్కటే మంచిది, అన్ని అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి, వాతావరణం ఉంది, నీళ్లున్నాయి, మరి కావాల్సినటువంటి భూమి ఉంది, కష్టాలు లేవు. ఇప్పుడు రాజకీయాలు పక్కన పెట్టి తిరుపతిని గురించి ఆలోచించమని రాజకీయ పార్టీలన్నింటినీ నేను చేతులెత్తి ప్రార్థిస్తున్నాను.
సార్, మరి ఇప్పుడు గెలవబోయే పార్టీల్లో tdp, janasana కూడా ఉంటారు, వాళ్ళని మీరు ఆహ్వానిస్తున్నారా? అది మీ ఆహ్వానమా, కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి ఆహ్వానమా?
అయ్యా, నేను తమిళనాడులో కూడా ఇప్పుడే ఈ రోజే మాట్లాడా. మరి అన్ని పార్టీలను నేను అడుగుతున్నా, ఏది ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు కూడా మాకు అవసరం, ఈ రోజు ఫుల్ సపోర్ట్ కావాలా. పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మేము ప్రతి పార్టీ దగ్గర పోయి అడుక్కున్నాం. ఆ రోజు రెండు వందల ముప్పై రెండు సీట్లుంటే ఇంకొక నలభై నలభై సీట్లు కొరకు మాకేదన్నా అవసరం వస్తే రావచ్చు. వచ్చినప్పుడు మేము అన్ని పార్టీలని నేను అడుగుతున్నా, వ్యక్తిగతంగా అడుగుతున్నా. అవసరమైతే మా పార్టీ తరఫున కూడా నేను మాట్లాడిస్తా.
అయ్యా, thank you, నమస్కారం.